Hi friends, welcome to our channel. June ఇరవై నాలుగో తారీఖున డిఎస్సిలో అడిగిన కొన్ని ప్రశ్నలు చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, కుతుబ్ మినార్ ఎత్తు? ఆన్సర్ డెబ్బై రెండు పాయింట్ ఐదు మీటర్లు. నెక్స్ట్, సింగడి అద్దం గురించి అడగడం జరిగింది. దీని యొక్క ఆన్సర్ ఇంద్రధనుస్సు. నెక్స్ట్ క్వశ్చన్, భూమి నుండి పైకి వెళితే కొద్దీ ఉష్ణ ఉష్ణోగ్రత భూమి నుండి పైకి వెళ్ళి వెళ్ళే కొద్దీ ఉష్ణోగ్రత తగ్గుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, సంధిలో మొదటి అక్షరం ఏది? ఆన్సర్ పూర్వపదం. Next question, Nizam Sagar Ali Sagar engineer పేరు? నిజాం సాగర్ అలీ సాగర్ ఇంజనీర్ పేరు? Answer Nawaz Oliver Singh. Next question, బాహ్య రక్షణ అవయవం? బాహ్య రక్షణ అవయవం? ఆన్సర్ చర్మం. నెక్స్ట్ క్వశ్చన్, కాంచనజంగా ఏ రాష్ట్రంలో ఉంది? కాంచనజంగా ఏ రాష్ట్రంలో ఉంది? Answer Sikkim. Next question, Arremi పండుగ దేనికి సంబంధించినది? అర్రేమి పండుగ దేనికి సంబంధించినది? ఆన్సర్ బతుకమ్మ పండుగ. నెక్స్ట్ క్వశ్చన్, చిగురు నుంచి రక్తం కారడానికి ఏ విటమిన్ లోపం? చిగురు నుంచి రక్తం కారడానికి ఏ విటమిన్ లోపం? Answer C vitamin. Next question, నీటి ప్రవాహానికి అడ్డుకట్టే జీవి? నీటి ప్రవాహానికి అడ్డుకట్టే జీవి? Answer beaver. Next question, Mahodayam రచయిత? మహోదయం రచయిత? Answer Dasarathi Krishnamacharya. Next question, శిఖ వికృతి? శిఖ యొక్క వికృతి? ఆన్సర్ సిగ. నెక్స్ట్ క్వశ్చన్, చెరబండరాజు యొక్క పాటల సంకలనం? చెరబండరాజు యొక్క పాటల సంకలనం? ఆన్సర్ కత్తిపాట.
నెక్స్ట్ క్వశ్చన్, గాంధీజీ చేపట్టిన పంతొమ్మిది వందల పదిహేడు ఉద్యమం. గాంధీజీ చేపట్టిన పంతొమ్మిది వందల పదిహేడు ఉద్యమం. ఆన్సర్ చంపారన్ ఉద్యమం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇటువంటి మరింత కంటెంట్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.